దేవుడు ఏం మాట్లాడుతున్నాడండి యెహోషువతో? నీ బ్రతుకు దినములన్నింటా ఎవ్వడు నీ ఎదుట, నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను విడువను ఎడబాయను అని వాగ్దానం చేస్తున్నాడండి. ఈ దినము సమస్యకి పరిష్కారమే లేదు అని కృంగిపోతున్న నీకు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నిన్ను విడువను ఎడబాయను అని, నేను నీకు తోడై ఉంటాను అని. నీ బ్రతుకు దినములన్నింటా ఎవ్వడు నీ ఎదుట నిలువలేరడు, ఏ సమస్య నీ ఎదుట నిలువదు అని వాగ్దానం చేస్తున్నాడండి. అయితే మీరు ఇంకా కిందకి చదువుతూ ఉన్నట్లయితే దేవుడు చెప్తున్నాడు, మరలా ఇంకొక మారు చెప్తున్నాడు యెహోషువతో, దిగులు పడొద్దు, జడియవద్దు, భయపడొద్దు, ఈ కార్యాన్ని నువ్వు ఖచ్చితంగా చేస్తావు, నేను నిన్ను విడువను అని మరలా దేవుడు చెప్తున్నాడు. నిబ్బరము కలిగి.